చూడండి ఫ్రెండ్స్, ఇవాళ మేము అడవికి వచ్చాము. ఒకసారి చూడండి ఎలా ఉందో లొకేషను. చూసారు కదా ఎలా ఉందో అడవి, చూడండి. ఇప్పుడు మీకు అడవిలో చాలా చెట్లకి పళ్ళు కాస్తుంటాయి, అవి మీకు చూపిస్తాను, మీరు చూసి కామెంట్ చేయండి. ఇప్పుడు మనం అడవికి వెళ్తున్నాం, చూడండి. చూసారు కదా మొత్తం లొకేషన్ ఎలా ఉందో అడవిలో. ఇదే జానేపల్లి చెట్టు, చూసారు కదా, చూడండి చూడండి జానేపల్లి చెట్టు. ఇప్పుడు వచ్చి ఇంకా చూపిస్తాను, చూడండి. చూసారు కదా, ఇది చూపించు క్లియర్గా చూడండి జానేపల్లి చెట్లు. ఇప్పుడు ఒక 3 కాయలు కూడా చూపిస్తాను, ఇవి చూపించు. చూశారు కదా, ఇంకా మాగలేదు, కొద్ది పచ్చిగా ఉంటాయి. మాగితే పుల్లగా ఉంటాయి, కొద్ది పచ్చి కాబట్టి తినచ్చు, అయినా ఏం కాదు, పచ్చి కూడా తినచ్చు. చూశారు కదా, వీటిని ఇతనంతో కూడా తినేయచ్చు. ఇతను మేము ఊయలేదు, మొత్తం తినేటి మేము, ఇంకేం కాదు. బీర పళ్ళు చూసారు కదా, తినచ్చు. చూడండి ఈ కొమ్మకి ఇంకా ఎన్ని ఉన్నాయో చూడండి. ఈ పళ్ళు ఎవరైనా తినొచ్చండి, చూసారు కదా, ఎవరైనా తిని ఇతనం ఉసిరి మేము. చూసారు కదా, అలా తిని ఇతనం కూడా కృషి చేయాలి అంతేను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవాళ సరదాగా అడవికి వచ్చాము. అడవికి వచ్చి నడుచుకుంటూ వెళ్తున్నాము. జానే పళ్ళు అలాగే బీర పళ్ళు అవి చూపించాము వీడియోలో. ఇప్పుడైతే నడుచుకుంటూ వెళ్తున్నాము ఇంటికి. చూసారు కదా, ఇప్పుడు అడవిలోంచి ఇంటికి వెళ్తున్నాము చూడండి. ఇప్పుడు మేము వచ్చింది మా ఇంటికి ఒకరి దగ్గరుండి అడవికే వచ్చాము. చూశారు కదా, చూడండి అవతల సైడు జామ చెట్లు అవి ఉన్నాయి, మీకు కానొస్తున్నాయో లేదో. ఇప్పుడు మాకు ఈ సైడ్ అయితే ఉదయకొండ కనిపిస్తుంది, ఒకసారి చూపిస్తాను చూడండి. ఆడ బులుగు రంగులో కనిపిస్తుంది చూడండి, అదే ఉదయగిరి కొండ. చూడండి ఒకసారి లొకేషను చూసారు కదా, చూడండి ఇక్కడ ఉన్నాడు బీరకాయలు తింటున్నాడు. చూసారు కదా, ఇవి అంటే బీరపళ్ళు ఒకరు మాగుండాయి, పచ్చుకుంటే బీరకాయలు అని పిలుస్తాము, మాగుంటే బీరపళ్ళు అంటారు. ఇవి మాగున్నాయి కాబట్టి బీరపళ్ళు అంటారు. ఇప్పుడు ఇంకా ఇంటికి వెళ్ళిపోవటం మేము, రాపోదాం, ఇంకా నడుచుకుంటూ వెళ్ళిపోతాము. ఎందుకంటే ఒకరో మాకు ఇంటికి దగ్గరే కాబట్టి నడుచుకుంటూ వెళ్ళిపోతాము.
ఒక కిలోమీటర్ ఉంటుంది మాకు ఇల్లు, అంతేను. కిలోమీటర్గా నడుచుకుంటూ వెళ్ళిపోతే మేము ఇంటికి వెళ్ళిపోతాము.
ఈరోజు మేము ముగ్గురం వచ్చి ఉదయగిరి కొండ రచ్చకాడికి సరదాగా వెళ్తూ ఉన్నాము. వెళ్ళే దారి ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి ఒకసారి. చూస్తున్నారు కదా, ఈ దారిని వెళ్ళాలి ఉదయగిరి కొండకి. ఒకసారి క్లియర్గా చూడండి. మనం వెళ్ళే దారిలో ఉదయగిరి కొండ మనకు క్లియర్గా కానొస్తుంది. చూశారు కదా ఉదయగిరి కొండ ఎలా కనిపిస్తుందో. అంటే ఇప్పుడు మేము రోడ్డున వెళ్తున్నాం కాబట్టి మాకు ఇలా కనిపిస్తుంది కొండ. ఈ రోడ్డు ఉదయగిరి కొండ మీదకి వెళ్తుంది దగ్గరగా. చూశారు కదా, క్లియర్గా చూడండి ఉదయగిరి కొండ ఎలా కనిపిస్తుందో. ఈ ఉదయగిరి కొండకి వెళ్ళే దారిలో రోడ్డు మీద ఒక రచ్చ కూడా ఉంటుంది. అంటే అప్పట్లో కూర్చోడానికి ఏమైనా రచ్చలా కట్టుకున్నారేమో తెలియదు. చూశారు కదా రచ్చ, ఆ రచ్చ గురించి నేను చెప్పింది. నేను అప్పట్లో కట్టుకున్న రచ్చ అనుకుంటా, ఇప్పుడు కట్టిన రచ్చ అయితే కాదు, పాతకాలం రచ్చ అనుకుంటా. ఒకవేళ రచ్చ ఏమన్నా కొద్దిగా పడిపోతే ఇప్పుడు సిమెంట్తో కొద్దిగా కట్టుండొచ్చు అంతేను. ఇప్పుడు మనం ఈ దారినే వెళ్తే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళొచ్చు, శ్రీ అభయ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళొచ్చు ఆ దారిన. చూశారు కదా.
ఇప్పుడైతే మేము గుడికి వెళ్ళిపోతున్నాము చూడండి.
ఇప్పుడైతే మేము గుడికి ఏం వెళ్ళలేదు, డైరెక్ట్ కొండకి వెళ్ళిపోతున్నాం. కొండకి వెళ్ళి కొండ చూసుకొని అప్పుడు ఆంజనేయ స్వామి గుడికి వస్తాము.
ఉంది ఆంజనేయ స్వామి గుడి.
లేదంటే మనం మామూలుగా ఆంజనేయ స్వామి గుడి చూసుకొని కూడా మనం కొండకి వెళ్ళొచ్చు. కొండ ఎలా కనిపిస్తుందో. కొండ కంటే ముందు రచ్చ అలాగే సమాధులు కూడా ఉంటాయి కొండకు ముందు. అటు చుట్టూరు భారీ గోడ కట్టుంటారు సమాధులకి. చాలామంది వచ్చి ఇక్కడ మొక్కుకొని వెళ్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఏం కోరుకున్నా కానీ తీరాయంట, చాలామందికి నమ్మకం కూడా. కానీ కొండలు అయితే భలే కనిపిస్తాయి నుంచి. చూశారు కదా క్లియర్గా ఎలా కనిపిస్తున్నాయో. ఇప్పుడు దగ్గరకు వచ్చాం కాబట్టి సపరేట్ సపరేట్ అనిపిస్తున్నాయి కొండలు. మనం దూరం నుంచి కానీ చూస్తే ఒకే కొండలా కనిపిస్తుంది మనకు ఉదయగిరి కొండ. ఇప్పుడు మీకు కనిపించేదేనో సమాధులు. ఈ సమాధులకి చాలామంది వచ్చి పూజలు చేసి వెళ్తూ ఉంటారు. కొండకు వెళ్ళే ముందే ఈ దర్గా ఉంటుంది. దీన్ని దర్గాని కూడా పిలుస్తారేమో తెలియదు నాకు, కానీ సమాధులు అయితే ఉన్నాయి లోపల. చూస్తారు కదా రచ్చ అలాగే సమాధి. ఈ సైడ్ వచ్చి బెంచ్లు కూడా వేస్తుంటారు. పక్కన ఒక రూమ్ కూడా ఉంటుంది. చూశారు కదా, చాలామంది వచ్చి ఇక్కడ మొక్కుని వెళ్తారు. చాలామందికి తిరేయంట, చాలామంది నమ్మకం కూడా. కార్లు కూడా వెళ్ళొచ్చు, అలాగే బైకులు ఆటోలు అన్నీ కూడా వెళ్తాయి. కొండ మీదకి వెళ్తాయి. అక్కడి నుంచి మనమే ఎక్కి మెట్లు వెళ్ళాలి. మెట్లు దాకా తీసుకొని వెళ్తాయి, తర్వాత ఎక్కి వెళ్ళాలి. ఇంకా మనం కొండ ఎక్కేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి
ఈరోజు ఉదయగిరి కొండకి వెళ్తున్నాము.
మెట్లెక్కి మరీ వెళ్తున్నాము చూడండి. చూస్తున్నారు కదా, రచ్చకాడికి వెళ్తున్నాము చూడండి. ఏ దారినే వెళ్ళాలి.
ఇప్పుడు వచ్చి మేము ఉదయగిరి కొండ పైన ఉండే రచ్చకాడికి వెళ్తున్నాము. అక్కడ ఏముంటాయంటే రచ్చ, అలాగే వాటర్ ఫాల్స్, చుట్టూరు మామిడి చెట్లు అవి ఉంటాయి. మేము అక్కడికే వెళ్తున్నాము. వెళ్ళే దారిలో ఒక దర్గా కూడా ఉంటుంది. ఇక్కడ దర్గా కూడా చూపిస్తాను మీకు, చూడండి.
కానీ నీళ్ళ తొట్టి అంటే చాలా బాగుంటుంది. ఇంతకుముందు అంత బాగా ఏం లేదు. ఇప్పుడు టైల్స్ అన్నీ వేసి నీట్గా చేస్తుంటారు నీళ్ళ తొట్టిని, బాగానే ఉంటుంది. వర్షాకాలం అయితే నీళ్ళ తొట్టి నిండగా నీళ్ళు ఉంటాయి, ఎవరైనా తాగొచ్చు కూడా. ఇప్పుడంటే ఎండాకాలం కాబట్టి నీళ్ళేం లేవు, మామూలు తొట్టే ఉంటుంది. ఒకసారి మీరు కూడా క్లియర్గా చూడండి. ఇప్పుడు దర్గా చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను మీకు చూపించబోయే దర్గా ఎక్కడ ఉందంటే ఉదయగిరి కొండ మెట్లెక్కి కొద్దిగా దూరం వెళ్తేనే ఈ దర్గా ఉంటుంది. అంటే రచ్చ కన్నా కానీ ముందే ఈ దర్గా ఉంటుంది, చూడండి.
లోపల రెండు సమాధులు ఉన్నాయి, ఒక చెట్టు కూడా ఉంది. అది కొండ కాడ ఒకసారి చూడండి. ఇక్కడ నుంచి కొండ చూడండి ఎంత ఎత్తు ఉన్నాయో. ఈ సైడ్ ఒక కొండ, ఈ సైడ్ ఒక కొండ, ఎత్తు తిప్పలాగా ఉన్నాయి. ఇక్కడ సమాధులు రెండు ఉన్నాయి, మరి ఎవరయ్యా కానీ రెండు ఉన్నాయి. బయట కూర్చోడానికి ఒక అరుగులాగా కూడా ఉంది చూడండి, రచ్చలాగా. సరే కదా, పైన రేకులు కూడా వేస్తున్నారు చూడండి. ఇప్పుడు ఒకసారి బయటికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందో. ఇక్కడ రెండు సమాధులు ఉన్నాయి, రేకులు వేస్తున్నారు, ఒక చెట్టు ఉంది అంతేను. మరి ఏం సమాధులు తెలియదు మనకు. మొత్తానికి కొండపైన అయితే వేస్తున్నారు. అంటే రచ్చకి వెళ్ళే ముందు ఇక్కడ ఉంది, చూశారు కదా.
నీళ్ళ తొట్టి కాడికి వెళ్తున్నాము. నీళ్ళ తొట్టి కాడికి వెళ్ళాలంటే ఇలా కోనకాలువ పక్కనే వెళ్ళాలి. అంటే మేము వెళ్ళే రూట్లో ఇలా కోనకాలువ వెంబడే వెళ్తేనే మనం నీళ్ళ తొట్టి కాడికి వెళ్ళగలము. ఇంకా చాలా దారులు కూడా ఉండొచ్చు. ఇప్పుడైతే మీరు ఒకసారి నీళ్ళ తొట్టును చూడండి ఎలా ఉందో. కొద్దిగా చెత్త పడి ఉన్నాయి కొద్దిగా నీళ్ళ తొట్టులో, అంతేను. కానీ వర్షాకాలం అయితే నీళ్ళు చాలా బాగుంటాయి నిండగా. ఒకసారి చూడండి ఎలా ఉందో, చూశారు కదా. ఫస్ట్ అయితే ఇంత పెద్దగా ఈ మోడల్ అయితే లేదు నీళ్ళ తొట్టి, మామూలుగా ఒక తొట్టిలాగా ఉన్నది. ఇప్పుడు ఈ తొట్టిలోకి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయో చూద్దాం. ఇక్కడి నుంచే నీళ్ళు వస్తున్నాయి ఈ తొట్టిలోకి. ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే పైన రచ్చకాడ నుంచి వస్తున్నాయి. ఈ దారినే రచ్చకాడికి వెళ్ళాలి. చూడండి, ఈ దారినే రచ్చకాడికి వెళ్ళాలి. చూశారు కదా
ఫ్రెండ్స్, చెమటలు ఎలా వస్తున్నాయో ఎండకి. కానీ ఇక్కడ మాత్రం చల్లగా ఉంది చూడండి, చూసారు కదా. కింద నుంచి పైదాకా నడిచొచ్చాము ఇప్పుడు. చూసారు కదా మామిడి చెట్లు ఎలా ఉన్నాయో, మొత్తం మామిడి చెట్లు చూసారు కదా మొత్తం ఎలా చెమట పోస్తుందో. ఇదే నువ్వు రచ్చ చూడండి, ఒకసారి క్లియర్ చూడండి. ఇంతకుముందు మా వీడియోస్లో కూడా మేము వాటర్ పట్టుకుంది అక్కడేను. కరెక్ట్గా చూడండి, అక్కడే మేము వాటర్ పట్టుకున్నాం ఇంతకుముందు వీడియోస్లో. ఇప్పుడు వాటర్ ఎక్కువ రావట్లేదు, చాలా తక్కువ వస్తున్నాయి వాటరు, అందుకే సరిగ్గా కాని రావట్లేదు. ఎలా క్లీన్ చేస్తున్నాడు ఆయన అంటే మొత్తం కొద్దిగా దుమ్ము దుమ్ముగా ఉంటే క్లీన్ చేస్తున్నాడు. చూసారు కదా ఏ విధంగా క్లీన్ చేస్తున్నాడు.
ఉదయగిరి కొండ రచ్చ ఇదేను. ఇంతకుముందు నా వీడియోల్లో కూడా ఉదయగిరి కొండ రచ్చ మొత్తం నేను క్లియర్గా చూపించున్నాను. ఇప్పుడు ఒకసారి మీకు నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయో మామూలుగా అయితే చూపిస్తాను, రాండి.
చూసారు కదా, ఇక్కడ నుంచే వాటర్ వస్తాయి చూడండి. ఇంతకుముందు నా వీడియోస్లో కూడా చూడండి కావాలంటే, ఇక్కడ నుంచే నీళ్ళు వస్తుంటాయి. నేను మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, ఇక్కడ నుంచి నీళ్ళు బాగా ఫుల్గా వస్తాయి. వర్షాకాలం అయితే ఫుల్గా వస్తాయి. కావాలంటే చూడండి, ఇక్కడే నిలబెట్టుకొని నేను వీడియో మాట్లాడుతున్నాను. ఇంతకుముందు నా ఛానల్లో చూడండి వీడియోస్లో, ఇక్కడ నీళ్ళు వస్తాయి. ఇప్పుడు కొద్దిగా తక్కువగా వస్తున్నాయి అంతేను. ఆ నీళ్ళు వచ్చి చూడండి అక్కడ ఎలా వెళ్తున్నాయో ఒకసారి అక్కడ చూపించు. చూసారు కదా, ఇప్పుడు అక్కడ కొద్దిగా సన్నగా నీళ్ళు వచ్చినా కానీ మొత్తం ఇక్కడి నుంచి వెళ్తున్నాయి, నీళ్ళు వెళ్తూ ఉన్నాయి చూడండి. లొకేషన్ అయితే ఇది చూసారు కదా, ఇదే ఉదయకొండ రచ్చ. చూసారు కదా, ఇప్పుడు కోతులు వస్తున్నాయి. అంటే ఇక్కడ ఎప్పుడు రచ్చకాడ మాత్రం చల్లగా ఉంటుంది. ఒక్కరిద్దరు రాకుండా ఒకరు ఎక్కువ మంది రండి, ఎందుకంటే మొత్తం అడవే కాబట్టి. చూశారు కదా, చూడండి కోతి డ్యాన్స్ చేస్తుంది. చూశారు కదా, చూచు కోతి డ్యాన్స్ చేస్తుంది. చూశారు కదా, కోతి డ్యాన్స్ చేయడం ఆగిపోయింది, ఆపేసింది. మామూలుగా అయితే డ్యాన్స్ చేస్తుంది. చూడండి ఎలా అరుస్తుందో కోతి. అయితే చల్లగైతే ఉంటుంది. ఈ సైడ్ చూడండి ఒక కోతి కూడా ఉంది. ఇది చూపించు. చూశారు కదా ఎలా బెదిరిస్తుందో చూడండి, అవి అరుస్తున్నాయి. అవి కోతులు ఏమన్నా తినడానికి తెచ్చుకుంటే మాత్రం తిని ఊపిక్కుంటాయి. జాగ్రత్తగా ఉండి మనం తినాలి. కెమెరా సైడ్ తిప్పితే అది ఎగరటం ఆగిపోతుంది కోతి. మామూలుగా అయితే కోతి బాగా ఎగురుతుంది కొమ్మ పైన. చూసారు కదా, లొకేషన్ మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ తీసుకురా ఒకసారి చూడండి, ఒకసారి ఇటు కింద చూడొచ్చు మొత్తం లొకేషన్ ఎలా ఉందో. కిందకి మొత్తం కాలువ అలా ఉంటుంది లొకేషను, కానీ చల్లగా ఉంటుంది.
ఈరోజు మేము సరదాగా ఉదయగిరి నుంచి ఉదయగిరి కొండకు వచ్చాము. ఉదయగిరిలో ఒక థమ్స్అప్ తీసుకొని బైక్ మీద ఉదయగిరి కొండకు వచ్చాము. చూశారు కదా, చాలా చల్లదనంగా ఉంటుంది. చుట్టూరు మామిడి చెట్లే ఉంటాయి. అంటే ఏసీ లాగా ఉంటుంది ఇక్కడ ప్రజెంటు. ఎప్పుడు చల్లగానే ఉంటుంది. బయట ఎంత ఎండ ఉన్నా కానీ ఈ రచ్చకాడ మాత్రం చల్లగా ఉంటుంది. అందుకే థమ్స్అప్ తీసుకొని ఇక్కడ తాగుతూ ఉన్నాము. వస్తూ వస్తూ మొత్తం ఉదయగిరి కొండ వీడియోలు కూడా తీసుకుంటూ వచ్చాము. అంటే కొండకు వచ్చే రూటు, ఈ రచ్చకొచ్చే రూటు మొత్తం వీడియోస్ తీసుకుంటూ వచ్చాము. ఇప్పుడు కిందకి దిగి కొండ వెళ్ళేటప్పుడు శ్రీ అభయాంజనేయ స్వామి గుడి కూడా చూపిస్తాము మీకు ఎలా ఉందో టెంపుల్. ఉదయగిరి కొండకి ఒక అర కిలోమీటరు ముందే ఉంటుంది. ఇప్పుడు వెళ్ళేటప్పుడు చూపిస్తాము మీకు. ఇప్పుడైతే థమ్స్అప్ తాగుతూ ఉన్నాము. ఎవరైనా మన ఉదయగిరి వాళ్ళు కానీ ఉంటే వచ్చేయండి, కలిసి థమ్స్అప్లు తాగుదాం అందరము. దగ్గరగా ఉంటే ఉదయగిరికి వచ్చేయండి, తాగుదాం. మేమైతే థమ్స్అప్లు తాగి ఇంకా కిందకి వెళ్ళిపోతాము, కొండ దిగేసి వెళ్ళిపోతాము. చూశారు కదా మామిడి చెట్లు ఎంత బాగున్నాయో. ఉదయగిరి కొండ అయితే చూడడానికి చాలా అందంగా ఉంటుంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వచ్చి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. కొండ దిగి కొద్దిగా కిందకు వస్తే నీళ్ళ తొట్టి ఉంటుంది. అదే నీళ్ళ తొట్టి. నీళ్ళ తొట్టి పక్కనే నేరేడు పళ్ళు చెట్లు ఉంటాయి. చూశారు కదా, అవన్నీ నేరేడు పళ్ళు చెట్లు. నేరేడు పళ్ళు కాస్తాయి సీజన్లో, భలే ఉంటాయి నేరేడు పళ్ళు. ఇప్పుడు ఒకసారి లొకేషన్ చూడండి, చుట్టూరు ఎలా ఉందో. ఇవన్నీ మామూలు చెట్లు చూశారు కదా. ఈ చెట్లు వచ్చి నేరేడు పళ్ళు చెట్లు. ఒకసారి క్లియర్గా చూడండి. ఈ నేరేడు పళ్ళు చెట్లు కింద నుంచి కాలువ ఉంటుంది, కోన కాలువ. చూడండి కోన కాలువ. ఈ చెట్లు పక్కనే ఒక బండ ఉంది. బండ కింద చిన్న సొరంగం లాంటిది అంతేను, అంటే చిన్న గుంతలాగా ఉంది అంతేను, సొరంగం ఏమి కాదు. చూసారు కదా కాలువ ఎలా ఉందో. నీళ్ళైతే బాగా వస్తున్నాయి కాలువలో. చూడండి వాటర్ ఎలా ఉందో. ఈ కాలువన్నీ వెళ్తే మనం కొండ దిగేయచ్చు. అందుకే మేము కాలువ పైనే వెళ్తున్నాం. కాలువ పక్కంతా పెద్ద లోయ ఉంటుంది యువతల సైడు చూడండి. ఆ చెట్లు అంతా లోయలో ఉండేటి ఈ చెట్లు. ఈ సైడ్ వచ్చి కొండ, ఈ సైడ్ మొత్తం లోయ. క్లియర్ చూడండి, మీకు కనిపించేదంతా లోయ ఈ సైడ్ యువతల సైడు. అందుకే మేము కాలువ పైనే వెళ్తున్నాము, పక్కన ఎక్కువ వెళ్ళట్లేదు. ఎందుకంటే జారి కనపడితే లోయలో పడిపోతాం, కింద చాలా లోతు ఉంటుంది కింద. అందుకోసం మేము కాలువ పైనే వెళ్తున్నాము.
చూడండి ఫ్రెండ్, కొండ దిగి వెళ్ళిపోతున్నాము ఇప్పుడైతే. ప్రజెంట్ అయితే చూసారు కదా, దిగిపోతా ఉన్నాము కొండ దిగి. ఉదయగిరి కొండ దిగేటప్పుడు ఏమైనా కష్టము, దిగేటప్పుడు ఒకరు అలివేను సింపుల్ దిగచ్చు. ఎక్కేటప్పుడు ఒకరు కష్టం ఎక్కువ, ఎందుకంటే ఎక్కువ కాబట్టి. దిగేటప్పుడు జాగ్రత్తగా దిగాలి, ఎందుకంటే ఊరకాలు స్లిప్ అవుతుంది, బండ్లు ఒక రెండు నునుకుంటాయి కాబట్టి జాగ్రత్త దిగాల అంతేను. చూడండి లొకేషను చూసారు కదా, బండ్లో మొత్తం కొండ మెట్లు. ఇప్పుడు మెట్లు దిగి వస్తూ ఉన్నాము చూడండి. దిగేటప్పుడు ఒకరు అలివేను సింపుల్గా వెళ్ళిపోవచ్చు. ఇంకొకతను ఆడుకుంటూ వెళ్తున్నాడు చూడండి, ఎలా ఆడుకుంటూ పోతున్నాడో, మెట్లతో ఆడుకుంటున్నాడు, ఆడుకుంటూ వెళ్తున్నాడు. మేమైతే వీడియోలు తీసుకుంటూ వస్తున్నాను. చూసారు కదా మొత్తం చూడండి ఎంత లోతున్నాయో గుంతలు. స్లిప్ అయితే కింద పడిపోతాము, కింద లోయలాగా ఉన్నాయి చూసారు కదా చూడండి. స్లిప్ అయితే కింద పడిపోతాము, జాగ్రత్తగా నడవాలి ఇక్కడ నడిచి. ఇక్కడ మొత్తం ఎలా ఉన్నాయి కొండలు చూడండి, ఇక్కడ వచ్చి రచ్చ లాంటిది కట్టున్నారు, చూశారు కదా. చూడండి, చూశారు కదా, రచ్చ లాంటిది కట్టున్నారు. క్లియర్గా చూడండి, చూశారు కదా. ఎక్కడ కట్టున్నారంటే ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, చూశారు కదా. ఇది వచ్చి చూడండి, ఇక్కడ ఒక సమాధి ఉంది, అక్కడ కట్టున్నారు. దానికి ఎదురుగా కట్టున్నారు, సమాధికి ఎదురుగా కట్టున్నారు. చూశారు కదా ఉదయగిరి కొండ. చూడండి క్లియర్గా, నేను మీకు రౌండ్గా తిప్పి చూపించాను కెమెరా అంతే. చూశారు కదా, ఇక్కడ సమాధులు ఉన్నాయి, మరి ఎవరియో తెలీదు.
ఇప్పుడైతే ఇంకా కొండ దిగేసి ఆంజనేయ స్వామి గుడికి వెళ్దాం. ఇప్పుడైతే మేము ఉదయగిరి కొండ దిగేసి వెళ్తూ ఉన్నాము బైక్ మీద. చూశారు కదా, దర్గా సమాధులు కానొస్తున్నాయి చూడండి మీకు క్లియర్గా. ఉదయగిరి కొండ కూడా మీకు దూరంగా కానొస్తుంది చూడు. ఇప్పుడు రోడ్డుకి వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇదంటే మరుం రోడ్డు. ఇప్పుడు తారు రోడ్డుకి ఎంటర్ అవ్వబోతున్నాము. ఉదయగిరి కొండ ఎంత దూరంగా కనిపిస్తుందో, కానీ చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది ఉదయగిరి కొండ. చూశారు కదా, ఇప్పుడు సాయంత్రం 4-5 కావస్తుంది టైము. అందుకే సూర్యుడి కాంతి కూడా చూడండి తగ్గింది, కొద్దిగా కళ్ళకు పడుతూ ఉంది మాకు. ఇంకా రోడ్డుకు వచ్చేస్తున్నాము, తారు రోడ్డుకి. తారు రోడ్డుకి ఎంటర్ అయితే ఇంకా ఒక 6 కిలోమీటర్ ఏమో ఉంటుంది ఆంజనేయ స్వామి గుడి, ఆడికి వెళ్ళిపోవచ్చు. చూశారు కదా, కొండకి ఎంటర్ అయ్యే ముందు ఈ చెట్టు ఉంటుంది చూడండి. ఇప్పుడు రోడ్డుకి ఎంటర్ అయ్యాము, తారు రోడ్డుకి. చూశారు కదా, ఇంకా ఒక 6 కిలోమీటర్ దూరం ఉంటుంది అంతేను. ఈ దారిన ఎక్కువ బండులు కూడా వెళ్ళవు, వెళ్తే కార్లు, బైకులు, ఆటోలు వెళ్ళాల్సిందేను. అంతేగాని అవి కూడా అంత ఎక్కువేమి వెళ్ళవు, చాలా తక్కువే వెళ్తూ ఉంటాయి. మొత్తం అడవే ఉంటుంది కొండ సైడు. చూశారు కదా కొండ. ఇప్పుడు ఆ బోర్డు కానొస్తుంది కదా, ఆ బోర్డు కాడ నుంచి లోపలికి వెళ్తే శ్రీ అభయాంజనేయ స్వామి గుడి వస్తుంది. చూశారు కదా, ఈ రోడ్డునే వెళ్ళాలి. చూడండి క్లియర్గా ఆ లోపల ఉండేదని గుడి కనిపిస్తుంది కదా మీకు లోపల.
శ్రీ అభయాంజనేయ స్వామి అని గుడి ఉంది. ఆ గుడిని కూడా మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి ఎలా ఉంటుందో. చాలా బాగుంటుంది లొకేషను, ఒకసారి వెళ్ళి చూద్దాం రండి. ఇటు చూస్తే గుడి, చూసారా చెట్లు మొత్తం ఉన్నాయి. అక్కడ చిన్న చెట్టు కూడా ఉంటుంది ఆ లోపల, గుడి లోపల చూపిస్తాను రండి. ఇవి వచ్చి మెట్లు చూడండి, చాలా బాగుంటుంది గుడి, ఒకసారి చూడండి. అంటే రాజుల కాలం నాటి శిలను ఇప్పుడు కొత్తగా పెట్టిందేం కాదు, అది కూడా ఇప్పుడు కనిస్తుంది కదా బండ, ఆ బండకే శిలని చెక్కుంటారు, నైస్గా డిజైన్ చేస్తుంటారు శిలని, ఆంజనేయ స్వామి శిల. ఈ దారిని కూడా ఉదయగిరి కొండకి వెళ్ళిపోవచ్చు దగ్గరగా, ఎక్కువ దూరం ఏం లేదు, ఒక 6 కిలోమీటర్ల దూరం అంతే, సింపుల్గా వెళ్ళిపోవచ్చు ఫ్రెండ్స్. ఇటు తీసుకురా. చూడండి, అది శిల, ఆంజనేయ స్వామి వారి శిల. జూమ్ చేస్తాను ఒకసారి చూడండి కావాలంటే.
బండకాయ శిలని నిర్మించున్నారు. క్లియర్గా చూశారు కదా, కాలు కనిపిస్తుంది కదా, బండకే కాలుని అన్ని చెక్కేస్తున్నారు, శిలను నిర్మించారు. చూడండి క్లియర్గా చూసారు కదా. ఇందాక నేను చూపించారు కదా మీకు బండ, ఆ బండ మొత్తం ఆ బండకే ఉన్న శిల చూడండి.
శ్రీ అభయాంజనేయ స్వామి గుడికి వచ్చున్నాము. చూశారు కదా, ఇవాళ టెంపుల్కి వచ్చాము. మేము ముగ్గురం వచ్చాము టెంపుల్కి. ఈ గుడికి ఉండే ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ మనం ఏం కోరుకున్నా ఖచ్చితంగా తీరుతుందంట. చాలామందికి కూడా తీరాయంట. తీరిన వాళ్ళు వచ్చి ఇక్కడ పొంగల్ అవి పెట్టుకుని వెళ్తుంటారు. చూడండి, గుడి మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది, చాలా ఫ్రీగా ఉంటుంది. చోటు కూడా చూడండి, చాలా విశాలంగా ఉంటుంది చోటు. చూశారు కదా, చూడండి చాలామంది వచ్చి అయితే పొంగల్ పెట్టుకుని వెళ్తుంటారు ఇక్కడ ఎక్కువ. మా కోరికలు తీరాయి అని చెప్పి ఉదయం కోరుకున్నా జరిగాయంట చాలామంది వరకు. మీకు నమ్మకం ఉంటే ఎవరైనా రావచ్చు, వచ్చి ఇక్కడ మొక్కుకొని వెళ్ళొచ్చు. మీ కోరికలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా తీరొచ్చు కూడా, చెప్పలేము. చూశారు కదా టెంపుల్ ఎలా ఉందో చూడండి. ఇది వచ్చి కట్ట, మొత్తం కట్టనే పడగొట్టి ఇక్కడ ఒకరు తెరపు చేశారు. చూశారు కదా, మొత్తం బండ్ల పరిచేశారు, బండ్ల పరిచారు. ఎడదాకా కట్ట ఉన్నది, కొద్దిగా కట్టను కొట్టేసి ఇక్కడ బండ్ల పరిచి ఒక చోటు పెంచారు, ఒక గుడికి చోటు ఫ్రీగా ఉండాలని. చూడండి గుడి ఎలా ఉందో ఒకసారి చూశారు కదా. అది వచ్చి చిన్న చెట్టు చూడండి, చిన్న చెట్టు గుడి. చాలా వరకు ఖాళీ స్థలము ఉంటుంది ఇక్కడ, విశాలంగా ఉంటుంది. చూశారు కదా. ఎవరైనా చూడాలనుకున్న వాళ్ళు ఉంటే చూడొచ్చు. ఇప్పుడు నా ఉదయగిరి కొండకు వచ్చినప్పుడు చూడొచ్చు. ఇక్కడ తిరునాళ్ళు కూడా చేస్తారు. ఎప్పుడు చేస్తారంటే అది జాతర అంటారు కదా, ఎప్పుడు చేస్తారంటే మే నెల టైంలో చేస్తారు. చేసేటప్పుడు మైకు పెట్టి మరీ బండ్లకు చెప్తారు, ఇక్కడ శ్రీ అభయాంజనేయ స్వామి కాడ అన్నదానం అవి చేస్తున్నామని చెప్తారు. అలాంటప్పుడు ఎవరైనా రావచ్చు. లొకేషన్ చాలా బాగుంటుంది. మేము ముగ్గురం అయితే వచ్చినాం చూడండి. ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం, పొద్దు కూడా పోయింది. ఇప్పుడు ఇంచుమించుగా 6 అవుతున్న టైము సాయంత్రం. ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. బాయ్. ఏమైనా చెప్పమంటే చెప్పండి. చూశారు కదా, ఏం చెప్పమన్నా చెప్పడు. ఒకసారి నేను చెప్పు, ఎలా ఉంది గుడి చెప్పు.
బాగానే ఉంది. బాగుంది.
ఎంత బాగుంది చెప్పు చెప్పు చెప్పు. చూసారు కదా, అవతల చెప్తున్నాడు, సైకిల్ చేస్తున్నాడు. ఇతను చెప్పమంటే మాత్రం చెప్పడు. చూడండి గుడి బాగుందా?
బాగుంది.
ఎందుకంటే ఈరోజు కష్టపడి మరి వచ్చేసాం ఇంటికాడ నుంచి. మేము ఈరోజు గుడికి వచ్చినాం. వచ్చి సరదాగా వీడియోలు తీసుకుంటా ఉన్నాను నేను. చూడండి లొకేషన్ వచ్చి చాలా బాగుందబ్బా. ఎవరన్నా వచ్చి విజిట్ చేయాలంటే చేయొచ్చు, మంచి ప్లేసే. కాకపోతే ఇక్కడ ఎవరు ఎక్కువ జనాలు ఏమి లేరు నాకు తెలిసి. ఆదివారం మంగళవారం టైంలో ఏమైనా ఉంటారేమో తెలీదు. ఈ రోజు అయితే ఒక్కరు నాకు కనిపించట్లేదు, ఇక్కడ ఎవరు లేరు. గుడికి కూడా తాళాలు వేసుకుని వెళ్ళి ఉండారు. మేము మామూలుగా బయట వచ్చి కూర్చో ఉన్నాం. చూడండి అయితే బెంచులన్నీ వేస్తున్నారు ఇక్కడ కూర్చోడానికి. లొకేషన్ బాగుంది ఫ్రెండ్స్. బాయ్. చూసారు కదా, బాయ్ చెప్పండి. Bye bye friends.